బద్వేల్ పట్టణంలోని స్థానిక అమ్మవారి శాల వీధిలో దసరా పండుగ పురస్కరించుకుని ఈరోజు ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు, సెక్రటరీ ఉరిమి శ్రీనివాసులు మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో దసరా పురస్కరించుకొని పందిరి కర్ర నాటి పందిరి కర్రకు పూజ కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా ఉత్సవాలను ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారి ఆశీస్సులతో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తున్నామని వారన్నారు. కార్యక్రమంలో Bhupalem Nagarajarao, vice president Darsha Subbaraju, Yadarla Krishnamurali, Jutturu Nagaraju, joint secretary Sagala Govindaswamy, Sunil Kumar, Kondapalli Subhash Kumar, Kopparapu Srinivasulu, Anumula Shetty Subrahmanyam, Sagala Radhakrishna, Chandu, Darsha Subrahmanyam, Lachchi, Ravi, Devathi Subbarao, Tulasi Subbarao, Sriramulu, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దసరా పండగ ఉత్సవం సందర్భంగా ఈడ పందిరికాను కర్ర నాటి మా కమిటీ వారందరము ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. అలాగే ఈ దసరాలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లి మా అందరికీ మనోధైర్యాన్ని ఇచ్చి మేమంతా ఏకతాటి మీద ఒకరిని ఒకరు విమర్శించుకోకుండా మేము ఈ పండగను చాలా బాగా చేయాలని కోరుకొని ఎన్నో రకాలు కొత్త కొత్తవి కూడా అరేంజ్ చేశాను. కాబట్టి దయ ఉంచి ఇక్కడికి అమావాస్యలకు వచ్చే భక్తులు కానీ, ఇతర వారు కానీ, కమిటీ వారు కానీ మనలో మనం ఈర్ష్యలు లేకుండా, మనలో మనం వ్యతిరేకించుకోకుండా ఒకరికొకరు సహకరించుకొని ఈ కార్యక్రమము, ఈ దసరాను జయప్రదం చేయాలని అందరి కమిటీని మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాను.
ఆర్యవైశ్య వర్తక సంఘం ఆధ్వర్యంలో కమిటీ నెంబర్లు మరియు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి పందిరి పూజ విజయవంతమైంది. ఇదే విధంగా దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా మా కొండపల్లి సుబ్బారావు అన్నగారి ఆధ్వర్యంలో విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరి దేవిని వేడుకుంటున్నాను.
మాట్లాడండి. ఇంకా ఎవరన్నా ఇంకా ఎవరన్నా
దసరా అయిపోయింది స్వామి, మళ్ళీ మీ ఇష్టం ఏమైనా చేసుకోండి.
రేపు నెల ఈ టయానికి, రేపు నెల మూడో తేదీ కల్లా.
మళ్ళీ ఆయన అమాసాలకు రాడు. చంపేస్తే నువ్వు చంపేస్తే నువ్వు చంపేస్తే మాటల్లో
ఏదో ఊరికి మాట్లాడతాను.
కొడుకును చంపుతాడా?
చంపుతావు నిజంగా.
జై వాసవి, చేతులెత్తండి పైకి.
జై వాసవి మాతాకి.
జై వాసవి, జై జై వాసవి.
మా రవి గారు బాగా ఎత్తుతాడు, ఎవరు ఎత్తకపోయినా వాని కడియం పడాలని.
దారి వాళ్ళు పోతారు.
అమ్మవారి సన్నిధిలో దసరా పండుగ ప్రారంభోత్సవము పందిరికి గాను ఈరోజు కడనాటి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అందరూ కమిటీ మెంబర్లు ఏకధాటిగా వచ్చి టయానికి టెంకాయ కొట్టి పూజ చేసినాము. మా కార్యక్రమంలో ప్రతిదీ కూడా అద్భుతంగా జరగాలని ఆ మాత కన్యకా పరమేశ్వరిని కోరుకుంటున్నాము. జై వాసవి.
ఈరోజు వాసవిమాత ఆశీస్సులతో దసరా పండుగలైన అంకురార్పణ పందిరి కర్రనాటం కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఏర్పాటు చేశారు.
అందుకే ఇంటికి వస్తావు, ఇంటికి వస్తావో ఇంట్లో ఇంటికి వస్తావో అరే మన ఇద్దరిలో ఎవరు ఎక్కడున్నా ఇబ్బంది లే, నువ్వు ఇంటికాడ వెళ్ళి
ఆ కార్యక్రమంలో అధ్యక్షులు కొండపల్లి చిన్నసుబ్బారావు గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం రాబోయే దసరా ఉత్సవంలో అత్యంత వైభవంగా నూతనంగా జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ కమిటీ వారందరినీ కూడా బద్వేలు పట్టణంలో ఎంతో ఘనంగా గొప్పగా ఉండాలని కోరుకుంటూ ఈ వాసవిమాత ఆశీస్సులు ఆశిస్తున్నాను.
అంగడి కాడికి పోయినా నీ కాడికి వచ్చేసి ఆ సబ్జెక్ట్ ఏందో ఫార్ములా అన్ని.
జై వాసవి. జై.